హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ అయితే Saturday రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఆ రోజు ఏంటంటే సెకండ్ Saturday వల్ల హాలిడే వచ్చిందండి. కొంచెం లేట్గా అయితే లేచాను. సో లేవగానే బోలెడన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ అయితే బట్టలన్నీ కూడా వాషింగ్ చేసేసాను. ఇంకా గిన్నెలన్నీ కూడా తోమడం కంప్లీట్ అయిపోయింది. సో గిన్నెలు అయితే కిచెన్ నిండా ఉన్నాయన్నమాట. అందుకే బిఫోర్ వాషింగ్ నేను చూపించలేదు. సో కిచెన్ అంతా కూడా గిన్నెలతో నిండిపోయి ఉంది, ఇంకా అందుకని అనమాట. సో వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం ఇంట్లో పనులు అటు ఇటు అవుతూ ఉన్నాయన్నమాట. సరిగ్గా మేనేజ్ అయితే చేసుకోలేకపోతున్నాను. సో ఈ రొటీన్కి ఆ రొటీన్కి అలవాటు పడడానికి కొంచెం అయితే టైం పడుతుంది కదండి. ఇంకా గిన్నెలు తోమడం కంప్లీట్ అయిన తర్వాత గ్యాస్ ప్లేట్లు కూడా నానబెట్టేశాను అనమాట. చాలా ప్రశాంతంగా Kitchen Cleaning అయితే చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. వంట పెంట అన్నీ పక్కన పెట్టేసి, ఎందుకంటే డైలీ వండుతూనే ఉన్నాను కాబట్టి. సో ఏదేమైనా క్లీనింగ్ అయిన తర్వాతే చేద్దామని అనుకున్నా ఫస్ట్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు చిమ్మేసి నానబెట్టేస్తున్నా. స్టవ్ అంతా కూడా చాలా మరకలు పడిపోయింది. అంటే నేను వంట అయిన తర్వాత ఒక్కొక్క రోజు క్లీనింగ్ చేస్తూ ఉన్నాను, టైం లేనప్పుడు వదిలేసి అలా వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. సో ఎంత క్లీన్గా పెట్టుకునేదాన్ని, ఈ మధ్య కుదరటం లేదు నాకైతే వర్క్ చేయడం స్టార్ట్ అయినప్పటి నుంచి. సో అందుకే ఇంకా ప్రశాంతంగా హాలిడే ఉంది కాబట్టి మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడైతే. ఇంకా అదే రోజు మా వారికి కూడా హాలిడే ఉందన్నమాట. ఆయన స్కూల్కి నా స్కూల్కి కూడా హాలిడే ఉంది, మా పాపకి లేదు. సో ఇంకా తనని కూడా మాన్పించేశాము. ఇద్దరికి ఎలాగో హాలిడే కదా, ముగ్గురం కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు సరదాగా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అని తననైతే ఇంట్లోనే ఉంచాము. సో మామూలుగా తను ఎప్పుడైనా లీవ్ తీసుకోవాలన్నా కానీ కుదరట్లేదండి, ఇది వర్క్ అట్లాగా నేను ఇంట్లో ఉండట్లేదు కదా, ఇంకా అందుకనే. సో నేను ఉన్నప్పుడైనా తనని ఉంచాలనేసి తనని స్కూల్కి పంపించలేదు. సో మొత్తానికి ముగ్గురం అయితే ఇంట్లోనే ఉన్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం వండలేదన్నమాట. సో బయట నుంచే తీసుకొచ్చారు. ఇంకా పాపకి మొత్తం తినిపించేసి మేము కూడా తిన్న తర్వాత పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాం మెల్లగా. కొంచెం లేట్గానే లేచాను ఇంట్లోనే కదా అని. సో బట్టలన్నీ కూడా వాషింగ్ చేశాను, అవి కంప్లీట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత Kitchen Cleaning పెట్టుకున్నాను. సో ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట ప్రతిదీ కూడా. సో ఎంత బాగా చేసుకునేదాన్ని వీడియోలో కూడా ప్రతిదీ కూడా మీకు చూపిస్తూ ఉండేదాన్ని కదా. ఈసారి అలా కుదరట్లేదండి, కానీ మ్యాక్సిమం అయితే నేను ట్రై చేస్తున్నాను. సో అటు ఇటు కూడా పికప్ చేసుకోవడానికి. ఇంకా వీడియో పెట్టక కూడా 4-5 డేస్ అయిపోతున్నట్టుంది. సో నాకు తీసిన వీడియో ఉన్నా కూడా నాకు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదు అనమాట. సో టైం అస్సలు కుదరట్లేదు. ఒక్కోసారి ఏంటంటే బాగా టైర్డ్ అయిపోయి వస్తూ ఉన్నాను. ఇంకా అలాంటప్పుడు చేయబుద్ధి కావడం లేదనమాట. సో ఇప్పుడు మీతో మాట్లాడాలంటే నాకు కూడా కొంచెం మంచిగా అనిపించాలి కదా, వాయిస్ అంతా బాగా రావాలి కదా. సో అలా ఇంట్రెస్ట్ లేకపోవడం ఇలా జరుగుతూ ఉందన్నమాట. అందుకనే నేను పెట్టలేకపోతున్నాను. సో ఇప్పటి నుంచి అయితే కొంచెం అలవాటు అవుతుంది రొటీన్కి అయితే. సో అక్కడ వర్క్ చేయడం, మళ్ళీ ఇంట్లో పనులు చూసుకోవడం ఇదంతా కూడా అలవాటు అవుతుంది. రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ని కూడా నేను మెయింటైన్ చేయాలని అనుకుంటున్నానండి. సో వర్క్ చేసినా అది అదే ఇది ఇదే అనమాట. ఇదైతే వదలాలని అనుకోవట్లేదు. సో వర్క్ ఏమి నేను పర్మనెంట్ కాదు, మహా అయితే ఒక 1 ఇయర్ అలా చేస్తానేమో. సో చూడాలి ఇంకా ముందుకు వెళ్తానో లేదా స్టాప్ అయిపోతానా అనేది అయితే. ఇంకా నా లైఫ్ స్టైల్ కోసం ఇంట్లోనే అలా ఉండిపోతున్నానని వర్క్ జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ఇంతకుముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. సో నిజానికి దానికన్నా కూడా నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా కౌంటర్ ఏరియా గ్యాస్ అంతా కూడా క్లీన్ అయిన తర్వాత సింక్ చుట్టూ ఉన్న బాటిల్స్ మీద కూడా చాలా అంటే సోప్ మార్కులు అవన్నీ పడిపోయినాయి అనమాట. వాష్ చేసి ఇటువైపుకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత కొంచెం సింక్ కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఫ్యాబ్ తోటి అయితే చేస్తున్నానండి. సో ఇది కిచెన్ క్లీనింగ్ స్ప్రే అయిపోయిందనమాట. అందులో కూడా వేరే లిక్విడ్ ఏదో వేసుకుని యూజ్ చేసుకుంటా ఉన్నాను నేనైతే. సో గ్రోసరీ ఐటమ్స్ కూడా తెచ్చుకునేదే ఉంది, అసలు టైం దొరకట్లేదు మాకైతే. ఇంకా ఉరుకులు పరుగులు నడుస్తూనే ఉంది, టైంతో పాటు పరిగెడుతూ ఉన్నాము. సో ఫ్యామిలీ అంతా కూడా. ఇంకా కొంచెం ఫ్యాబ్ వేసుకుని ఇలా బ్రష్ తోటి మంచిగా స్క్రబ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బ్రష్ వచ్చి చాలా బాగుందండి, కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఊరికూరికే ప్రతిసారి మార్చాల్సి వస్తుందని కొంచెం మంచి బ్రష్ అయితే తీసుకున్నాను. ఇంకా మొత్తం స్క్రబ్ చేసేసుకుంటున్నాను అనమాట. మంచి స్మెల్ అయితే ఉంటుంది బట్టలది కాబట్టి. ఇంకా అలా మొత్తం రుద్దేసుకొని సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఈ పనులు డైలీ చేద్దామంటే అసలు అవ్వట్లేదు. సో నాకు వీలు కుదిరినప్పుడల్లా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా ప్రాపర్గా ఇంట్లో పనులన్నీ చేసుకోక చాలా డేస్ అయిపోతుంది. సో ఒక పని చేస్తే ఇంకో పని పెండింగ్ పెట్టడం ఇలా జరుగుతూ వస్తుంది అనమాట. ఇన్ని రోజుల నుంచి మొత్తం పనంతా చేసుకున్నాను. అసలు ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందో నాకైతే. సో దీన్ని మిస్ అవుతున్నాను అనిపించింది నాకైతే. సో ప్రతిరోజు ఇలా ఇంట్లో పనులన్నీ చేసేసుకుని చక్కగా వీడియో అంతా ఎడిటింగ్ చేసుకుని పెడితే ఒక తృప్తి, I mean ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు అలా ప్రతిదీ కూడా నేను చేసుకోలేకపోతున్నందుకు కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది నాకైతే. ఇంకా సింక్ క్లీనింగ్ అయిన తర్వాత చుట్టూ కూడా స్ప్రే చేసేసుకుని క్లాత్లో నీట్గా తుడిచేసుకుంటున్నా. సో మనం హ్యాండ్ వాష్ చేసినప్పుడు కానీ డిష్ వాషింగ్ చేసినప్పుడు కానీ సబ్బు మరకలు అవన్నీ కూడా పడుతూ ఉంటాయి కదా. సో అవి ఎండిపోయి తెల్ల తెల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో వైట్ మార్క్స్ అంటారు కదా, అవన్నీ పోవాలని నీట్గా తుడిచేసాను. సో ఫైనల్గా సింక్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిందనమాట. ఇంకా అక్కడ పెట్టాల్సిన వస్తువులు కూడా పెట్టేసుకుంటున్నా. నిజానికి ఇక్కడ ఏం పెట్టకుండా ఎంటీగా ఉంచాలని అనుకున్నా, కానీ ఎంత ట్రై చేసినా మళ్ళీ ఏదో ఒకటి పెడుతూనే ఉన్నానన్నమాట. ఇంకా అవి క్లీన్ చేసి మళ్ళీ బాటిల్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా బ్రష్ కూడా మంచిగా వాష్ చేసి పెట్టేసా. ఆ వైపర్ ఉంది కదండి, అది బాగా నచ్చిందనమాట నాకైతే. సో మంచిగా ఉంది, వాటర్ అదంతా త్రో చేసుకోవడానికి త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. సో ఎంతవరకు నేను యూస్ చేసిన దానికన్నా కూడా ఈ వైపర్ బాగా అనిపించింది నాకైతే. సో నేను తీసుకురాలేదు అది, యాక్చువల్గా మా వారు తీసుకొచ్చారు. ఒకరోజు ఇంట్లోనే పాతది పోయిందని చెప్తే సో ఆయనకి కాల్ చేసి చెప్పానమాట, వస్తూ వస్తూ నాకు ఒక వైపర్ తెచ్చిపెట్టంటే అది తీసుకొచ్చారు. సో చాలా బాగుందన్నమాట, త్వరగా డ్రై అయిపోతుంది కిచెన్ అంతా కూడా. సో వాటర్ అంతా త్రో చేయడానికి బాగుంటుందన్నమాట. ఇంకా కిచెన్ గ్యాస్ కడిగినా కానీ మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి అయితే తుడుచుకున్నా, ఎందుకంటే నా దగ్గర విమ్ జెల్ లేదండి. సార్ నేను సబ్బుతోటే రుద్దుకునేదంతా. సో ఎండిపోయి తెల్ల తెల్లగా కనిపించింది చూసారు కదా, అందుకనే క్లాత్ తోటి మళ్ళీ ఒకసారి నీట్గా తుడిచేసుకున్నా.
ఇంక ఇవి ఎగ్స్ అనమాట. రేపు కూర కోసమని తీసుకొచ్చారు మా వారైతే. సో యాక్చువల్గా ఈరోజే వండుదాం అనుకున్నాను, కానీ పని కొంచెం ఎక్కువైపోయి వంట చేయాలనిపించలేదనమాట. ఇంకా అందుకనే ఫుడ్ అంతా కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టేద్దామని అనుకున్నాను. సో పని అయితే ఇంకా ఉంది, ఇల్లు క్లీనింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఇంక ఇవి వచ్చేసి నేను అప్పుడప్పుడు తెప్పించుకున్న సరుకులు అనమాట, ఇంట్లోకి అవసరమైన గ్రోసరీస్. సో చింతపండు అండి, పాతది మొత్తం తీసేసి ఇంక ఇలా ఓపెన్గా పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసి కర్రీలోకి యూజ్ చేసుకుంటూ ఉంటా. సో ఇంకా మిగిలినవి కూడా చాయ్ పత్తి కూడా ఒకటి ఉంది కదా, అది కూడా డబ్బాలో వేసేసుకుంటున్నాను. ఇంకా అలా ఎక్కడెక్కడ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. సో మిగిలిన రోజుల్లో టైం ఉండక ఎక్కడెక్కడ వదిలేసి అలా వెళ్ళిపోతూ ఉన్నాను కదా. సో ఇవాళ టైం దొరికింది కాబట్టి కొంచెం పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేద్దామని ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత మెయిన్గా ఏంటంటే ప్లాంట్స్ అండి. అసలు వాటరింగ్ సరిగ్గా చేయట్లేదు అనమాట. సో ఇంట్లోనే కదా మెయింటైన్ చేసుకోవచ్చు అని బోలెడన్ని మొక్కలు పెట్టేసుకున్న లోపలైతే. సో అన్నీ కూడా సరిగా వాటర్ చేయక చాలా డల్ అయిపోయినాయి అనమాట మొక్కలన్నీ కూడా. అది కాకుండా డస్ట్ పట్టేసి ఉన్నాయి. సో ఇవాళ అది కూడా క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. సో నార్మల్ డేస్లో ఎలాగో కుదరదు కాబట్టి ఇంకా ఇవాళ Saturday. సో Saturday సండే 2 డేస్లోనే పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంక ఈ ఆర్గనైజర్ మీద ప్లాంట్ అంతా తీసేసి నీట్గా క్లాత్ తుడిచేసుకుంటున్నా. సో దుమ్ము పట్టేసింది అనమాట, అటు ఇటు కూడా డౌన్లోను పైన మంచిగా తుడిచేసుకుంటూ ఉన్నాను. సో స్పూన్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసి ఒక దగ్గర పెడదామని అనుకున్నాను, కానీ సో ఇంట్లో చిన్న చిన్న పురుగులు, ఇన్సెక్ట్స్ ఇలాంటివి తిరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకనే మొత్తం ఆర్గనైజర్లో వేసేస్తుంటే సో మార్నింగ్ టైంలో అస్సలు దొరకట్లేదండి. స్పూన్స్ అవసరం అవుతాయి కదా లంచ్ బాక్సెస్ పట్టుకెళ్ళేటప్పుడు, ఇంకా అస్సలు దొరకట్లే, హడావిడి అయిపోతూ ఉందన్నమాట. ఒక్కసారి ఆర్గనైజర్ కూడా సర్దుకోవాలండి వీలు చూసుకుని అయితే. ఇంకా ప్లాంట్ అయితే పెట్టేసుకున్నా. ఒక ప్లాంట్ వచ్చేసి దీని మీద పెట్టేసుకున్నాను. ఇంకొక ప్లాంట్ గ్యాస్ దగ్గర కదా, సో అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఈ మొక్కలు పెడితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, కిచెన్ కూడా చూడడానికి కొంచెం బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. మనకు కూడా స్ట్రెస్ అనేది ఉండదు. ఇంకా గ్యాస్ ప్లేట్లు కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను ఇక్కడైతే. సో ఈ విధంగా అనమాట ప్రశాంతంగా Kitchen Cleaning అయితే చేసుకున్నా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో చాలా రోజుల తర్వాత వీడియో కూడా మంచిగా షూట్ చేశాను అనిపించింది. ఇంకా మొత్తం పని అయిపోయిన తర్వాత ఇలా ఒక క్యాండిల్ అయితే వెలిగించి పెట్టేస్తున్నాను, మంచి అరోమా కోసం అనమాట. సో మంచి స్మెల్ ఉంటుందండి క్యాండిల్ వెలిగించి పెట్టుకుంటే. ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా వదిలేసేయాలి, వెంటనే ఆర్పేయకుండా. అప్పుడు మంచి స్మెల్ అనేది కిచెన్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో లుక్ వైజే మొత్తం మారిపోయింది అనమాట. క్యాండిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది నాకైతే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత. అమ్మయ్య, Kitchen Cleaning అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇకపోతే ఇల్లు క్లీనింగ్ అనమాట. సో ఇల్లు క్లీనింగ్ లైట్గా డైలీ చేస్తూనే ఉన్నాను, కానీ కిచెనే మరీ నెగ్లెక్ట్ చేస్తూ వచ్చానమాట. అందుకే ఫస్ట్ Kitchen Cleaning చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పాప ఇంట్లోనే ఉందని చెప్పాను కదా, చూడండి ఇల్లు ఎలా చేసిందో, మొత్తం చిందరవందరగా చేసేసింది. సో క్లీనింగ్ చేసే ముందు ఫస్ట్ అయితే బట్టలు ఆరబెట్టేస్తున్నాను. ఇక్కడ మిషన్ కంప్లీట్ అయిపోయిందనమాట.
సో నేను కిచెన్లో ఉండగానే కంప్లీట్ అయిపోయిందండి. సో మొత్తం వర్క్ అయిన తర్వాత ఆరబెడతామని నేను ఇక్కడ రాలేదు. ఒక ట్రిప్ అయితే బట్టలు వేసాను, ఇంకో ట్రిప్ కూడా ఉన్నాయి, అవి రేపు వేద్దామని అనుకుంటున్నాను. ఎలాగో రేపు సండే ఇంట్లోనే ఉంటాం కాబట్టి రేపు వేస్తాను. వీక్ మధ్యలో ఒక రోజైతే బట్టలు వేస్తున్నానండి. సో మిగిలిన డేస్లో ఏంటంటే మాకు ఇన్స్టిట్యూట్ ఉంటుంది కదా, క్లాసెస్ జరుగుతూ ఉంటాయి ఇంట్లో, చాలామందికి తెలిసిన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. సో ప్రశాంతంగా పని చేసుకోవడానికి కూడా ఉండదన్నమాట, అన్ని ఉరుకులు పరుగులు హడావిడిగా ఉంటూ ఉంటుంది. సో క్లాసెస్ జరిగేటప్పుడు అయితే ఏ పని చేయలేనండి నేనైతే. సో లోపల బెడ్రూమ్లో కూర్చుని ఉంటానన్నమాట. సో బట్టలు మడత పెట్టుకోవడం కానీ ఇలాంటి పనులు ఏమైనా ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకనేనండి వాషింగ్ మిషన్ వేద్దామన్నా కానీ నాకు ఒక్కోసారి వీలు పడట్లేదు అనమాట. సో వీక్లో ఎలాగోలాగ ఒకరోజు ఒక 2 టైమ్స్ వేయగలిగితే ఇన్ని బట్టలు అయితే పడవనిపిస్తుంది నాకైతే. సో చూడాలి అది కూడా, ఎందుకంటే ఎక్కువైపోతున్నాయి, ఒకే రోజు 2-3 ట్రిప్పులు అలా వేయాల్సి వస్తుంది. సో అలా వేస్తే మిషన్ మళ్ళీ ఖరాబ్ అవుతుందని మళ్ళీ కొంచెం భయం అనమాట. సో ఏమో తెలియదు, ఇంతకుముందు నేను కూడా వాడలేదు కాబట్టి. ఇంకా అలా బట్టలన్నీ కూడా ఆరబెట్టేశాను. ఇంకొక ట్రిప్ రేపు వేస్తానండి, ఇంకా సండే కాబట్టి రేపు ప్రశాంతంగా మార్నింగ్ వేసేస్తానమాట. సో ఇలా అండి ఫైనల్గా బట్టలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసి సోఫా బెడ్ అన్నీ కూడా సెట్ చేసుకొని, ఇంకా పాప చిందరవందరగా పడేసింది కదా అన్నీ, అవన్నీ వస్తువులు కూడా ఎక్కడక్కడ నీట్గా సర్దేసుకుని ఇల్లంతా కూడా ఊకేసుకుంటూ ఉన్నాను. సో అప్పటికే లంచ్ టైం కావస్తా ఉంది. ఇంకా మా వారేమో వీడియో తీసుకుంటున్నా, వర్క్స్ అన్నీ చేసుకుంటున్నావు, ఇక్కడ లంచ్ టైం అయిపోతుంది, వంట ఇంకా స్టార్ట్ చేయలేదని అంటూ ఉన్నారనమాట. సో నేను చెప్పేశాను ఇంకా నా వల్ల కాదు వంట అయితే నేను చేయలేనని చెప్పాను అనమాట. ఇంక ఈ ఒక్క రోజుకి ఆర్డర్ పెట్టుకుందామని అంటే ఓకే అన్నారు. ఇంకా వెజ్ రైస్ ఒకటి ఆర్డర్ పెట్టేశాను, వెజ్ బిర్యానీ ఒకటి, వెజ్ రైస్ ఒకటి. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా కానీ నేను వెజ్ పెడుతూ ఉంటానండి. సో చికెన్ ఎందుకు పెట్టబుద్ధి కాదు. సో డైరెక్ట్గా వెళ్ళినప్పుడే తింటూ ఉంటాము. అది ఈ మధ్య అయితే అసలు వెళ్ళడమే లేదు టైం కుదరక. ఇంకా అందుకే చాలా రోజుల తర్వాత ఆన్లైన్లో ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. సో వెజ్ రైస్ ఒకటి, వెజ్ బిర్యానీ ఒకటి. ఇంకా ఫుడ్ వచ్చేలోపు ఇల్లు క్లీనింగ్ ఒకటి కంప్లీట్ చేసేసుకుందామని అనుకుంటున్నా. బెడ్ కూడా పైపైన దులిపేసుకున్నాను. సో ఆల్రెడీ ఇది దులిపే వేసానండి మార్నింగ్ అయితే, మళ్ళీ పాప అటు ఇటు చేసేసింది కదా, ఇంకా అందుకే మళ్ళీ ఒకసారి పైపైన దులిపేసి ఇల్లంతా ఊకేస్తున్నాను. సో చీపురు వచ్చేసి కొత్తదనమాట. నిజానికి చీపురు బాగు చేద్దామన్నా కూడా ఖాళీ ఉండట్లేదండి. సో అలా అలా పైపైన చేశానన్నమాట. సో ఇంకా ఊకుతున్నప్పుడు ఏంటంటే కొంచెం పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది రాలుతూ ఉంటుంది. సో ఇంకా 2-3 ట్రిప్లు ఊడ్చానంటే సెట్ అయిపోతుందిలేండి. ఇంకా అలా అనమాట కొత్త జాడు కట్ట అయితే తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకపోతే టైం కుదరట్లేదు. ఆల్రెడీ తెచ్చారు కానీ మా వారు బాగు చేయడానికి వీలు పడక ఎన్ని రోజులు యూజ్ చేయలేదన్నమాట. సో చీపురు ప్రాపర్గా లేకపోతే అసలు ఇల్లు ఊడవబుద్ధి కాదండి, పెద్ద ఇల్లు కదా. సో కొంచెం డస్ట్ అనేది కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకే చీపురు చాలా ఇంపార్టెంట్ ఇంట్లో అయితే, మంచిగా ఉండాలి ఖచ్చితంగా. ఇంకా అలా ఇల్లంతా కూడా ఊడవడం కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా అయితే ఇంక ఇప్పుడు ప్రజెంట్ అయితే మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళి బయట పెట్టేద్దామని అనుకుంటున్నా. ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది కానీ సో ప్లాంట్స్కి కొంచెం బయట పెట్టేసి వాటరింగ్ అంతా చేసి, డస్ట్ ఉందని చెప్పాను కదా, సో అదంతా కూడా అలా వాటరింగ్ చేస్తే పోతుందని అనుకుంటున్నానండి. సో టైం అయితే చాలా అయిపోయింది, కానీ మనకి మళ్ళీ వీలు పడదు.
ఇంకా అందుకే పనిలో పని చేసేద్దామని మొత్తం బయటకు షిఫ్ట్ చేస్తున్నాను. సో మా వారిని కొంచెం హెల్ప్ చేయమన్నాను అనమాట. ఈ మొక్కలు కొంచెం బరువు ఉన్నాయి కదండి, సో పైనుంచి దించాలంటే అంత బరువు మోయలేను అనేసి ఆయన్ని తీయమంటే తీసిచ్చారనమాట. ఇంకా మొత్తం తీసుకెళ్ళి నేను వాష్ ఏరియాలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా అనమాట. ఇలా ఒక్కొక్కటి మొక్క తీసుకొచ్చి పెట్టేసి మంచిగా వాటరింగ్ చేస్తున్నా. అయితే ప్లాంట్స్కి వాటరింగ్ చేసే క్యాన్స్ ఉంటాయి కదండి, సో వాటర్ క్యాన్స్ అలాంటిది ఒకటి తీసుకోవాలి నేనైతే. ఎందుకంటే ఇలా చేతులతోటి చిమ్ముతుంటే ఎక్కువ వాటర్ పడిపోతుంది అనమాట. సో మొక్కలకి అలా ఎక్కువ ఎక్కువ పోయకూడదు ఇండోర్ ప్లాంట్స్ కాబట్టి. ఇంక ఇలా చల్లుతూ ఉన్నాను మగ్గుతో వాటర్ తీసుకుని అయితే డస్ట్ అంతా కూడా పోయి కొంచెం మొక్కలు రీఫ్రెష్ అయినాయి అనమాట వాటరింగ్ చేయగానే. సో సరిగ్గా నీళ్ళు కూడా పోయట్లేదు నేనైతే. వాటరింగ్ చేసిన తర్వాత కొంచెం బాగా కనిపిస్తున్నాయి అనమాట మొక్కలన్నీ, కొంచెం యాక్టివ్గా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు చాలా డల్గా అనిపించినాయి నాకైతే. సో చాలా ఇంపార్టెంట్ అండి వాటరింగ్ చేయడం. ఇండోర్ ప్లాంట్సే కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కానీ సో రెగ్యులర్గా పోస్తూ ఉండాలి, అంటే డే బై డే అలా అనమాట. సో మళ్ళీ మొక్కలన్నీ కూడా దేని ప్లేస్లో దాన్ని పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా ఇదండి వ్లాగ్. తర్వాత ఫుడ్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసాము. సో టైం అప్పటికే 2 o'clock అలా అవుతుంది. సో 2 అయిపోయింది అనమాట, కొంచెం లేట్ అయింది. ఇంకా వెజ్ రైస్ ఒకటి, వెజ్ బిర్యానీ ఒకటి తెప్పించుకున్నాను నేనైతే. సో వెజ్ బిర్యానీ వచ్చేసి మంచూరియా ఉంటుంది కదా, సో అదనమాట. ఇది ఫ్రైడ్ రైస్ అండి, వెజ్ ఫ్రైడ్ రైస్. సో ఇంక ఇవైతే తింటూ ఉన్నాము మేమైతే. వ్లాగ్ అయితే ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching. Bye bye, take care. Video నచ్చితే లైక్ చేయండి.